హాయ్, హలో, నమస్తే, welcome to our channel. Cancer రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా మనం ఇంట్లో ఉపయోగించే కొన్ని వస్తువులు, మనం గిన్నెలు క్లీన్ చేయడానికి వాడే సోపు, అలాగే సోప్ ఆయిల్, ఇలాంటి వాటి వల్ల కూడా cancer వస్తుందని మీకు తెలుసా? ఎస్, 100% వస్తుంది. మరి దాన్ని ఎలా నివారించుకోవచ్చు, దానికి ఆల్టర్నేట్గా మనం ఏం మార్చుకొని ఈ గిన్నెలు క్లీన్ చేసుకోవడం అనేది చేయొచ్చు అనేది కూడా మనం ఈరోజు తెలుసుకుందాము. ముఖ్యంగా cancer ఎంత భయానకం, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వీటన్నిటి గురించి కూడా ఈరోజు మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు సురక్ష ఆయుర్వేద అండ్ పంచకర్మ స్పెషలిస్ట్ పూర్ణ రాజేశ్వరి గారు. మాట్లాడేద్దాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, cancer కారకాలు చాలానే ఉన్నాయి, మన కిచెన్లోనే ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి.
అవునవును.
అందులో భాగంగానే ఈ గిన్నెలు క్లీన్ చేసుకునే సోప్ ఆయిల్ వల్ల, సోప్స్ వల్ల కూడా cancer వస్తుంది అని ఒక అధ్యయనంలో తేలింది.
అవునమ్మా.
మరి అసలు తినే దానిలో అదే, తాగే దానిలో cancer వస్తుంది, ఆఖరికి మనం క్లీన్ చేసుకునే దానిలో కూడా cancer వస్తుంది అంటే నిజంగా ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి అని ఒక్క క్షణం ఆలోచించాలనిపిస్తుంది.
అవును.
అసలు ఎట్లా మనం మన జీవన శైలి ఏ విధంగా మార్చుకుంటే మనం కొంచెం సేఫ్ జోన్ లో ఉండగలుగుతాం?
యాక్చువల్‌గా అదేనమ్మా, మనకేంటంటే మన భారతీయ జీవన విధానం పాత రోజుల్లో ఎప్పటినుంచో మనకి మనం అందరం కూడా ఉంటూనే ఉన్నాం. అప్పుడు ఇంత cancer సివియారిటీ ఉండేది కాదు. అస్సలు ఉండేది కాదు. ఎక్కడో వేల మందిలో ఒకళ్ళకి, లక్ష మందిలో ఒకళ్ళకి cancer వచ్చిందనేది తెలిసేది. సో, ఇప్పుడేంటంటే cancer టెండెన్సీస్ చాలా ఎక్కువ పెరిగిపోయింది. అంటే ఒకప్పుడు ఇంటికి ఒక హార్ట్ పేషెంట్ ఉంటారు అనేవాళ్ళు ఒక 30, 40 ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు ఇంటికి ఒక cancer పేషెంట్ అని అనుకోవాల్సి వస్తుంది. అంత చిన్న వయసు పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు. ఎందుకంటే మన జీవన విధానంలో వచ్చినటువంటి మార్పు, మనం భారతీయ జీవన విధానంలో ఉన్నటువంటి మంచి మంచివి ఆరోగ్యానికి చాలా ఉపయోగకరమైనవి, అనారోగ్యం కలిగించకుండా ఉండే మెథడ్స్ని ఎన్నో వేల సంవత్సరాల నుంచి మనం పాటిస్తున్నాం. అవన్నీ మర్చిపోయేలాగా, అవన్నీ అసహ్యించుకునేలాగా మన మైండ్ సెట్ చేసి పనికిరాని పిచ్చి పిచ్చి chemical based, synthetic based soap oils కానీ, సోప్ కానీ ఇవన్నీ కూడా వాటితో తోమితే ఈజీగా ఉంటుంది కదా. సపోజ్ పాత రోజుల్లో వాడే కచ్చిక అంటాం కదా, ఆవులు పిడకలు, గేదె పిడకలు, వాటి నుంచి వచ్చేటువంటి దాన్ని రీసైకిల్ చేసుకున్నట్టుగా మళ్ళీ మనం దాంతో గిన్నెలు తోముకునేవాళ్ళం మా చిన్నప్పుడు, నాకు తెలుసు. సో ఇప్పుడు ఏంటంటే అసలు ఇప్పుడు పిల్లలకి సోప్స్, గిన్నెలు తోమడానికి సోప్స్ వాడతామని తెలుసు. ఇంకా ఇప్పుడు ఏంటంటే సఫిస్టికేటెడ్గా ఒక 10 years 15 years నుంచి సోప్ లిక్విడ్స్ కూడా వచ్చేసినాయి.
అవును.
జస్ట్ ఇలా వేసుకుంటే ఊరికే నురుగు వచ్చేసేస్తాయి. మరి ఏం వదులుద్దో, ఏముంటుందో, ఏం పోదో నాకు అసలు అర్థం కాదు. నాకున్న యాటిట్యూడ్ అంటే కొత్తది ఏదైనా వచ్చిందంటే అస్సలు యాక్సెప్ట్ చేయను, అసలు రానివ్వను, ఇంట్లోకి రానివ్వను. చాలామంది కొత్తది మార్కెట్లోకి వచ్చిందంటే అర్జెంటుగా తెచ్చేస్తారు, దానికి ఎడిక్ట్ అయిపోయినట్టుగా, అది లేకపోతే బ్రతకలేమన్నట్టు ప్రతిదీ అలాగే చేస్తుంటారు. అది మరి నాకు అదేంటో మరి నాకు చిన్నప్పటి నుంచి అదొక స్టబ్బా అనమాట. కొత్తది ఏదైనా వచ్చిందో అసలు నమ్మను, ఇదేదో ఉంది అనేది నాకు ఒక పెద్ద నమ్మకం. అది 100% నిజం అనేది ఇప్పుడు కాలక్రమేణా తెలిసింది. నేను ఎప్పుడు చెప్తుంటాను, నేను 2000 ఒక 8 years back cancer రావడానికి కారణాలని ఒక బుక్ రాశాను. 100 కారణాలు అని పెడితే అది 100 కాదు 120 అయిపోయింది. ఇంకా నాకే గొంగట్లో తింటూ వెంట్రుకలు ఏరుకున్నట్టుగా అన్ని cancer కారణాలు అయినప్పుడు ఇంకా నేను ఇంకా రాయడం అనవసరమేమో అనిపించింది. కానీ అప్పుడు నేను రాసినవి అసలు ఇవన్నీ cancer కారకాలా అని మా ఫ్రెండ్స్ అందరూ అడుగుతుండేవాళ్ళు. ఇప్పుడు అన్నీ కూడా మనకి అందరికీ తెలిసేలాగా మీడియాలో వస్తున్నాయి.
అవును.
అప్పుడు మీడియాలో రాకుండా కేర్ తీసుకునేవాళ్ళు. cancer అది వస్తుందని వాళ్ళకి ఎప్పుడో రీసెర్చ్లో ప్రూవ్ అయింది, అవి బయటకు రాకుండా కేర్ తీసుకునేవాళ్ళు. సో అందులో ఒకటి ఏంటంటే అంట్లు తోముకోవడానికి మనకి పాత రోజుల్లో అసలు పొయ్యి మీద వంటలు, కట్టెల పొయ్యి మీద వంటలు కదమ్మా. ఎంత మసి పట్టేసేసి ఇల్లంతా పొగ పట్టేసేసి గిన్నెలంతా నల్లగా మాడిపోయి ఎలా ఉండే, అవి వదిలించాలంటే అసలు ఇప్పుడు మనం వాడే సోప్ బార్స్ కాదు, ఏం పెట్టినా వదలదు.
అవును.
సో దాన్ని ఏం చేసేవాళ్ళు అంటే ఇంట్లో ఆవు పిడకలు, గేదె పిడకలు, కట్టెలు ఇవన్నీ వాడుతూ వంట చేసుకునేవాళ్ళం కదా. అంటే మీ జనరేషన్ తెలియదు, నాకు కొంచెం తెలుసు. నేను మేబీ 20 years 25 years వరకు మా ఇంట్లో, మా అత్తగారింట్లో కూడా అలాగే వంటలు ఎక్కువ చేస్తూ ఉండేవాళ్ళు. తర్వాత తర్వాత గ్యాస్ వాడటం మొదలుపెట్టారు.
ఓకే.
సో మాకు అప్పట్లో సిలిండర్ వేయించుకుంటే వన్ ఇయర్ వచ్చేది. జస్ట్ కాఫీ టీలు పెట్టుకోవడానికి, పాలు కూడా పుల్లల పొయ్యి మీదే, వంటంతా పుల్లల పొయ్యి మీద చేసేవాళ్ళు. ఎమర్జెన్సీ గెస్ట్లు వస్తే ఏదన్నా కూర వంకాయ తాలింపు పెట్టడం, ఇలాంటి కాఫీ టీ వరకే గ్యాస్ వాడేవాళ్ళం. సో మనకి మనమే మన విధానాలన్నీ, మన జీవన విధానంలో ఉన్న మంచివన్నీ మానిపించేసి మన చేతి ఈ పనికిరాని కెమికల్స్ సింథసైజ్డ్ అయినటువంటి సోప్స్, సోప్ బార్స్ ఇవన్నీ వాడడం అనేది అలవాటు చేశారు. వాటిల్లో సులువు అర్థమైంది మనకి. అంటే మనకంతా ఫాస్ట్గా అయిపోవడం, ఫాస్ట్ ఫుడ్స్కి ఎలా అలవాటు పడ్డాం, ఇంట్లో కూడా ఫాస్ట్ ఐటమ్స్ అన్నీ అలవాటు పడిపోయి గబగబా తోమేస్తున్నాం కదా అనుకున్నాం.
అవును. ఇవి అంతే కదా.
ఇంకా సోప్ లిక్విడ్ అయితే మేబీ ఇంకా ఫాస్ట్గా అవుతాయేమో. పనాళ్ళు కూడా సోప్ లిక్విడ్ లేదా అని అడుగుతున్నారు ఇప్పుడు. సోప్ లిక్విడ్ ఉంటే అది ఏదైతే అంట్లు బాగా తెల్లగా వస్తాయండి, అది ఎందుకు వాడట్లేదు మీరు అంటారు. దానికి ఒక క్లాస్ నేను ప్రతి వాళ్ళకి చెప్పి చెప్పి ఇంకా ఎంతో పని వాళ్ళు మారిపోతుంటారు కదా, అమ్మ అవన్నీ cancer కారకాలు, మీకు cancer వస్తుంది మాకు cancer వస్తుంది అని చెప్పేసి చెప్తాను.
<laughs>
సో నేనేంటంటే ఇట్లాగా ఇది ఆవు పేడతో చేసినటువంటి బూడిద అనమాట. సో ఈ బూడిదని ఇప్పుడు మీరు అడిగిన దానికి ప్రత్యామ్నాయంగా ఇది మార్కెట్లో కేజీ 800 నుంచి 1000 రూపాయలకు అమ్ముతున్నారు, అమెజాన్లో దొరుకుతుంది. So 800 నుంచి 1000 రూపాయలు మనకి ఇంట్లో బై ప్రోడక్ట్గా కట్టెల పొయ్యి వాడితే వచ్చేటువంటిది మనం కొనుక్కోక్కర్లా.
okay.
అప్పట్లో అన్నీ కూడా రీసైకిల్, ప్రతిదీ ఇంట్లో ఒకటి వాడామంటే దాన్ని ఇంకో దానికి అది మనకు ఉపయోగపడేది, హార్మ్ చేసేది కాదు, ఆరోగ్యానికి మంచిది.
దాని నుంచి ఇంకొకటి ఏదో ఒక
సో దీంతో దాంట్లో తోముకుంటే కొంచెం పైన కోటింగ్ లాగా లేయర్ లాగా ఫామ్ అవుతుండే, దాన్ని క్లాత్ పెట్టి చేసుకునే వాళ్ళు, అదేం పెద్ద ఇబ్బంది కాదు. సో ఇది కూడా మన దగ్గర ఉందన్నమాట. సో దీన్ని యాక్చువల్గా నేను అంట్ల కంటే పనాళ్ళు ఒప్పుకోరు, ఇంకా నేను తోముకునే వాటికి నేను దీంతో తోముకుంటాను. ఇంకా నేను దీన్ని ఎందుకు దాచుకున్నానంటే దీంతో నేను దంతధావనం చేసుకుంటాను. ఆవు పిడకలతో వచ్చినటువంటి కచ్చికిని నేను పళ్ళు తోముకోవడానికి నేను ఇదే వాడతాను. నేను టూత్ పౌడర్ కూడా వాడను, ఆయుర్వేదిక్ టూత్ పౌడర్ కూడా వాడను, ఇదే వాడతాను.
ఓకే.
సో మా అబ్బాయి అయితే ఇంకా దీనిలో ఇంకా ఏంటేంటో కలుపుతాడు, తను ఇంకా తను తయారు చేసుకుంటాడు, అది ఇంకా బాగుంటుంది. దానిలో లవంగాల పొడి ఇంకా ఏంటేంటో చేస్తాడు. నేను నాకే కదా అని చెప్పేసి నేను ఇంకా ఉన్నది ఉన్నట్టు డైరెక్ట్గా వాడేస్తాను.
ఓకే.
సో ఇది మెయిన్ కదమ్మా, ఇది అంట్లకు ఉపయోగించుకుని ఇది బయట 800 నుంచి 1000 రూపాయలకి. నాలాంటి ఆర్గానిక్ ఇంట్రెస్ట్ పిచ్చి ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఆటోమేటిక్గా ఫోన్లో 1000 రూపాయలు పెట్టి కొనుక్కుంటే నష్టం ఉంది అని తెప్పించేసుకుంటే చాలా కాలం వస్తుంది. కానీ చాలా ఎక్స్పెన్సివ్ కదా 1000 రూపాయలు పెట్టుకోవడం.
అవును.
సో మనకి పాత రోజుల్లో కట్టెలు పొయ్యి, ఆవు పిడకలు, గేదె పిడకలతో తయారైనటువంటిది ఇలా మనకి కనీసం అసలు నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి చూపించాలని చెప్పేసి నేను వాళ్ళ చూపిస్తాను. సో ఇది వాడుకుంటే cancer ని మనం అవాయిడ్ చేయొచ్చు.
ఓకే.
ఓకే, ఇంక ఇప్పుడు మనకి పని వాళ్ళు గిన్నెలు తోమేసి వెళ్ళిపోతారు, లేకపోతే మనమే తోముకుంటాం, సోప్ బార్ పెట్టో సోప్ లిక్విడ్ పెట్టో. అప్పుడు ఇంకా ప్రత్యామ్నాయం ఏంటంటే అవి తడిగా ఉన్నప్పుడే గిన్నెలు చక్కగా మెత్తటి క్లాత్ తీసుకుని, కర్చీఫ్ లాంటి క్లాత్ తీసుకుని ప్రతి గిన్నె లోపల తప్పనిసరిగా తుడుచుకోవాలి. పైన కూడా తుడుచుకుంటే మంచిదే. నా మట్టి గిన్నెలు, స్టీల్ గిన్నెలు, ఇతర గిన్నెలు అన్నీ కూడా నేను క్లాత్ పెట్టి పనమ్మాయి తోమేసి వెళ్ళిపోయినా మనం తుడుచుకోవాలి. లేకపోతే ఎందుకమ్మగారు తుడవడం అని అంటారు. కానీ అది తుడుచుకోకపోతే ఆ కెమికల్ అలాగా గిన్నెలకు అంటుకుని ఉంటుంది, అది మళ్ళీ వంటల్లో కలిసిపోద్ది. సో ఈ రకంగా మనకి రిస్క్ ఎక్కువ, cancer రిస్క్ ఎక్కువ.
ఓకే.
సో ప్రతిదీ కూడా మనం ఇది తింటే cancer వస్తుందా అనేది ఆలోచించుకోవాలి. ఇది తింటే నాకేమైనా జబ్బు కలుగుద్దా, నోట్లో పెట్టుకునే ప్రతిదీ చూయింగమ్ దగ్గర నుంచి, చూయింగమ్ కూడా cancer కారకమే.
ఆలోచించుకొని.
సో ఆ చూయింగమ్ దగ్గర నుంచి నోట్లో ఏది పెట్టినా టూత్ పౌడర్ కాదు, బార్తో తోమినటువంటి గిన్నెలు తోమినటువంటివి కానీ, సోప్ లిక్విడ్ కానీ, ఇవన్నీ కూడా cancer రావడానికి కారణం. కాబట్టి మ్యాక్సిమం వాడడం మానేయడం మంచిది. కానీ మనకి అన్నీ మనం చేసుకోలేం కాబట్టి తప్పదు, తుడుచుకోవడం అనేది బెస్ట్ ప్రత్యామ్నాయం. ఇంకా దానికన్నా ఇంకా బెస్ట్, సూపర్ బెస్ట్ ఏంటంటే ఇలాంటి మనకి ఎక్కడైనా ఆవు పేడ ఇలాంటివన్నీ కూడా కచ్చికలు వాడినవన్నీ దొరుకుతాయి బయట. సో అది మనం తెచ్చుకుని దాన్ని ఇలా గిన్నెలు తోముకోవడానికి వాడుకోవచ్చు, పళ్ళు తోముకోవడానికి కూడా దంతధావన చూర్ణంగా వాడుకోవడానికి ఒక ప్రత్యామ్నాయం.
ఉపయోగించుకుంటే
కాబట్టి ఇలాంటివి వాడితే మనం కొంతవరకు అనారోగ్య సమస్యలు అవాయిడ్ చేసుకోవచ్చు. అంటే కొంతమందికి డ్రగ్ రియాక్షన్ కింద అందులో ఉండే కెమికల్స్ సింథటిక్ వలన డ్రగ్స్కి రియాక్షన్ వచ్చి స్కిన్ ఎలర్జీస్ ఇవన్నీ కూడా వస్తుంటాయి. కొంతమంది గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. అవన్నీ అవాయిడ్ చేస్తూ అల్టిమేట్గా cancer కి మనం నిరోధం చేసుకోవాలంటే కొన్ని ఐటమ్స్ మనం తగ్గించుకోవాలి, కొన్ని ఐటమ్స్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. అందులో ఏంటంటే సోప్ లిక్విడ్స్, సోప్స్ వాడడం తగ్గించుకుని ఇలాంటివి ఆవు పేడతో చేసినటువంటి పౌడర్ వాడుకోవడం అనేది ఇంకా అది 800 అయినా 1000 అయినా మనకు దొరికినప్పుడు 1 కేజీ కొనుక్కుంటే చాలా రోజులు వస్తుంది.
ఉపయోగించుకుంటే తప్పదు కదా.
కాబట్టి అలాంటివి మనం ఆలోచించాలి, ఆచరించాలి.
ఓకే. ఎలా చూసుకున్నా మళ్ళీ పాతకాలపు అలవాట్లు, పాతకాలపు పద్ధతులు, పాతకాలం వాళ్ళు చెప్పిన మాటల్ని మనం అవన్నీ అలవాటు చేసుకుంటేనే కొంచెం మనకి ఇప్పుడున్న పరిస్థితులను బట్టి లైఫ్ స్పాన్ అనేది కొంచెం పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది, ఆరోగ్యంగా ఉండడానికి.
అంతేనమ్మా. జీవన విధానాలు ఆరోగ్యకరమైనటువంటి ఆయుష్.
ఇప్పుడు ఏంటంటే
ఏ ప్రాపర్టీస్ ఈజీగా సంపాదించుకుంటున్నాం, మంచిగా చదువుకుని ర్యాంక్ కొట్టి ఉద్యోగాలు సంపాదిస్తున్నాం, కానీ ఆరోగ్యంగా జీవించడానికి మాత్రం, అవును, ఆరోగ్యం మాత్రం మనము ఎంత పెట్టైనా కొనలేనిది అది.
స్టార్టింగే 5 అంకెల్లో జీతాలు వస్తున్నాయి. కానీ అంటే ఈ మూలాలు చెప్పేవాళ్ళు లేరు, తెలుసుకోవడానికి అవకాశం లేదు, అవన్నీ మర్చిపోయేలా చేశారు. అంటే మన భారతీయ దీని మీద ఎప్పటి నుంచో కొన్ని వేల సంవత్సరాల నుంచి విదేశీయుల కళ్ళు ఉన్నాయి. సో అందుకని మన భారతదేశంలో జరుగుతున్న మంచి విషయాలన్నీ మన చేత మాన్పించేసి, మన అసహ్యం చేసుకుని మాన్పించేసేలాగా చేసి, మనల్ని పనికిరానివన్నీ అలవాటు చేసి, fast food, fast life, speed ఇది అనేది అలవాటు చేసి మన హెల్త్ని డ్యామేజ్ అయిపోయేలా చేశారు. అప్పుడు వాళ్ళ cancer మందులన్నీ మనం ప్రతి ఇంట్లోనూ ఒకళ్ళు వాడితే కనీసం ఆ మందులకి ఆ ట్రీట్మెంట్కి 30 to 40 lakhs అవుతుంది. సో ఒక్క చిన్న పొరపాటుకి 30 to 40 lakhs ఖర్చు పెట్టుకున్న మనిషి దక్కని పరిస్థితులు cancer అనేది.
అవును.
సో అందుకని మళ్ళీ మనం పాత రోజుల్లోకి వెళ్ళడం అనేది అల్టిమేట్ సొల్యూషన్. కాబట్టి ఈ రకంగా ఆలోచిస్తే డెఫినెట్గా cancer రాకుండా మనం కాపాడుకోవచ్చు.
Okay madam, thank you so much.
Thank you.